తాతయ్య గారు, ఇప్పుడు ఈ జగనన్న ఏదైతే ఉందో లబ్ధిదారులకు సంబంధించిన మిగిలిపోయిన పథకాలు, విద్యా దీవెన, వసతి దీవెన, ఏదైతే ఉన్నాయో చేయూత, ఇవన్నీ అయితే హైకోర్టు క్లియరెన్స్ ఇచ్చింది కదా, మరి ఎందుకని మళ్ళీ ఈసీ అయితే వాటి మీద ఇప్పుడు ఎందుకని మళ్ళీ ఆంక్షలు పెట్టాడు?
ఆంక్షలు ఎందుకు పెట్టారా అంటే ఈ ఎలక్షన్ ముందు కనుక అది వదిలిపెడితే జనం ఇంకా తండోపతండాలుగా వాళ్ళ మీద ఆయనకి ఇంకా ఎక్కువ జనం ఓటింగ్ జరిగిద్దని ఈసీ ద్వారా పైన కేంద్ర గవర్నమెంట్ నిర్ణయం మీద ఆపుతున్నారు. వాళ్ళ దగ్గర శక్తి ఉంది కాబట్టి అని మేము అనుకుంటున్నాం.
మరి గతంలో ఇదే టైంలో Chandrababu Naidu పసుపు కుంకుమ
పోతే ఇంకొకటి, ఇంతకుముందు జరిగిన రోజుల్లో కూడా ఇట్నే పసుపు కుంకుమ కింద ఆయన పద్నాలుగులో ఎలక్షన్ జరిగినప్పుడు ఇట్నే ఆదేశాలు ఇస్తే అప్పుడు మెలకులు ఊరుకుంటే ఆయన పసుపు కుంకుమ కింద డబ్బులు వేశారట. ఇవాళ మళ్ళీ పిల్ల కేంద్ర గవర్నమెంట్ అతనికి మద్దతు ఉంది, ఇక్కడ కూటమి ఉంది కాబట్టి వాడు ఇస్తున్నాడు, ఆపేశారు అని అంతవరకు మేము ఉన్నాము, పేపర్లు చూసాం. అది
మరి ఎలా ఉంటుంది అదే? మరి ఇప్పుడు మీరు చెప్తున్నారు వాళ్ళంతా కూటమి వెళ్తున్నారు, జగన్ ఒంటరిగా వెళ్తున్నారు, ఒక్కడయ్యాడు కదా.
ఎవరు అభిమాన వాళ్ళు ఎవడు ఆపలేరు. ఇవాళ పరిస్థితి లెక్కేసుకుంటే ఇక్కడ పరిస్థితి డెబ్బై ముప్పై ఉందండి. ఇక్కడ పరిస్థితి పక్కన మేము అన్ని వాళ్ళ పోయి ఎంకవర్ చేయలేదు, డెబ్బై ముప్పై ఉంటుంది ఇక్కడ. అది
కానీ ఒక మాట చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓడిస్తామని చెప్పేసి ఇప్పుడు సవాల్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ సాలింగ్ చేస్తాడు, ఏదైనా చేస్తాడు. ఎందుకంటే అతని భాష లేదు, అతను ఏ కాడికి సినిమా యాక్టరు, అది ఏదో మాట్లాడుతున్నారు కానీ సమాజం సరిపోయే మాటలు కాదు అతను మాట్లాడాయి. ఏదైనా ఒక మాట్లాడ ఒక మాట మాట్లాడితే పది మందికి ఆ పార్టీ వాళ్ళకి ఈ పార్టీ వాళ్ళకి అందరికీ ఉపయోగపడే మాటలు మాట్లాడాలి. అతను మాట్లాడే అన్ని కూడా కావాలని ద్వేషాన్ని పెంచుకోవటమే కానీ అనుకూలమైన వాతావరణంలో మాట్లాడేవాడు కాదు. అది ఒక విధంగా అతను రాజకీయాలకి ఉపయోగపడే మనిషి కూడా కాదు మాకు తెలిసినంత వరకు.
జగన్ ఎన్ని సభల్లో మాట్లాడతాడు, ఒక మాట.